ప్రపంచానికి జ్ఞానాన్ని అందించాలన్న ఉద్దేశంతో వేమన గారు అందించిన అద్భుతమైనటువంటి పద్యాలు మీకోసం. ఈ పద్యాలు గూగుల్ నుంచి సేకరించడం జరిగింది. మొదటి పద్యం: చిక్కియున్న వేళ సింహంబునైనను బక్క కుక్క కరచి బాధ చేయు, బలిమిలేని వేళ బంతమ్ము చెల్లదు, విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: అడవికి మృగరాజు అయిన సింహం చిక్కిపోయి ఉంటే వీధిన పోయే బక్క కుక్క కూడా కరచి బాధ చేయును. అందుకే తగిన బలము లేని చోట పౌరుషం ప్రదర్శించరాదు. రెండవ పద్యం: అంకిలెరిగి మాటలాడనేర్చినప్పుడే పిన్న పెద్దతనములెన్ననేలా, పిన్న చేతి దివ్వె పెద్దగా వెలుగదా, విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: సమయం సందర్భమును అనుసరించి చక్కగా మాట్లాడినవాడు చిన్నవాడైనను పెద్దవాడైనను గౌరవింపబడును. చిన్నవాడి చేతి యందలి దీపము ఏ విధంగా ప్రకాశించునో అట్లే ఎవరైనను చక్కగా మాట్లాడవలెను. మాట వల్లే మంచి చెడు తెలియవలెను. మూడవ పద్యం: అంగమందు లింగమతిశయంబుగగట్టి లింగమందు ముక్తి నిలుపలేడు, ముక్తి లేక తుదను మూర్ఖుడైపోవురా, విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: కంఠమున రుద్రాక్షమాల ధరించినా సరిపోదు, శివుని చిత్తశుద్ధితో పూజింపవలెను. లేనిచో మోక్షం రాదు. పైగా మానవుడు మూర్ఖుడైపోవును. ధన్యవాదములు.